అబ్బబ్బా, వేసవకాలం వచ్చిందంటే పచ్చళ్ళే పచ్చళ్ళు. ఊరగాయ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే ఆవకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. వెచ్చవెచ్చగా అన్నం పెట్టుకొని ఆవకాయ పచ్చడి వేసుకొని పప్పు వేసుకొని తింటే ఉంటుంది. నెయ్యి అయితే నాకు ఇష్టం ఉండదు, నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుందంట. నాకైతే ఇంక ఇలాగ పచ్చడి పప్పు అయితేనే ఇష్టం. ఇంక వాళ్ళైతే మన పచ్చడి తిరగ కలిపేసుకుంటున్నామంట, అంటే మూడో రోజు. ఇంకా ఒక రోజు ముక్కలు అలా ఎత్తేసుకుంటాం కదా, ఒక ఒక రోజు ఉంచి ఎత్తాక మూడో రోజునైతే కలుపుకోవాలి. నూనె అయితే పోయలేదు కాబట్టి ఇంకా వాళ్ళైతే నూనె పోసేసి కలుపుతున్నాను అనమాట. మూడో రోజు పచ్చడి బావ అయితే కలిపేస్తాడు పచ్చడి, ఇంకెవరిని కేకే అవసరం లేదు. ఇదివరకు అయితే ఎవరో ఒకరు కేకేసి కలిపించుకునే వాళ్ళం, కానీ తర్వాత నుంచి బావ కలిపేస్తాం అలవాటు చేసుకున్నాక ఇంకా పచ్చడి అయితే బావ అయితే కలిపేస్తాడు అనమాట మాకు ఎప్పుడూను. ఇంకా ఆవకాయ పచ్చడి అయితే అలాగలాగా కాదు, బాగుంది, చాలా బాగుంది చూడడానికి అయితే అదిరిపోతుంది అనమాట. కలర్ కూడా ఎర్రగాను. ఇంకైతే కలిపేస్తున్నాడు. ముక్కలు చూసారు ఎంతెంత ఉన్నాయో, పెద్ద పెద్ద ముక్కలు అనమాట. నాకైతే కొంచెం హెల్త్ ప్రాబ్లం గురించి ఇప్పట్లో అయితే పచ్చడి తినే అదృష్టం లేదనమాట. నేను పులుపు తినకూడదు, అందు గురించి ఇంకా పచ్చళ్ళలో పులుపు తినొద్దన్నారని కొంచెం దూరం అయితే ఉండాలి వీటికి. బాగా పచ్చడి కలుపుతుంటే నాకైతే నోరు ఊరిపోతుంది అనమాట. పచ్చడి ఎప్పుడు తినేస్తానా ఎప్పుడు తినేస్తానా అన్నట్టు ఉంది నాకైతేని. ఉప్పు చూస్తాం కదా, అన్నం పెట్టుకొని పచ్చడిలోని అన్నం పెట్టుకొని అన్నంలో పచ్చడి వేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూస్తామన్నమాట. ఇంకా అలా అయితే చూడాలని ఆశగా ఉంది నాకైతేని, అంత ఆతృత అనమాట. అన్నం పెట్టుకొచ్చేసానని బావ అయితే నన్ను తిట్టాడు, అన్నం అప్పుడే తెచ్చేస్తున్నామంటే కలపకుండానని. అయినా నేను మళ్ళీ వెళ్ళాలిగా లేచి అని చెప్పి అయితే అన్నం అయితే తెచ్చి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పచ్చడి అయితే కలిపేస్తున్నాడు కదా, పచ్చడి కలిపాక కలపగానే ఇంకా కొంచెం పచ్చడి అయితే వేయమని దాంట్లోనే ఇంకా అదైతే బావకే చూపించాను అనమాట, ఉప్పు సరిపోయిందా లేదని. బావ అయితే నోట్లో ముద్దలు కలిపి పెడితే బావే తిని చూసి సరిపోయిందా లేదా అనేది, ఇంకా దాన్ని బట్టి ఉప్పు చాలలేదంటే మళ్ళీ ఉప్పు కలపడం అలా చేసాము. ఇంకా అదిగోండి ఇంకా బావకైతే పెడుతున్నాను అనమాట అన్నం కలిపి ముద్దల కింద. అలా కలుపుతుంటే నాకైతే తినేయాలనిపించేస్తుంది అనమాట, అంత బాగుంది పచ్చడి చూస్తుంటే స్మెల్కే వాసనకే తినేయాలనిపించేద్ది కదా. ఆవకాయ పచ్చడి అంటే ఇంకా పిచ్చి అనమాట. ఇంకా ఆవకాయ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా పచ్చడి ఆవకాయ పచ్చడి గొడవ అయితే అయిపోతుంది ఇవాళతోటి. ఇంకా జాడీలో పెట్టేసుకున్నామంటే ఇంకెప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వేసుకోవడమేనమాట. మనకు పొలం పనులకి వెళ్ళే వాళ్ళకి ఎప్పుడు ఆవకాయ పచ్చడి ఉండాలి కాబట్టి ఇంకా ఆవకాయ పచ్చడి అయితే కలిపిచ్చేసుకుంటున్నాము. మనకు ఖచ్చితంగా పచ్చడి ఉండాలన్నమాట క్యారేజీలో. డైలీ బావ పచ్చడి వేయకపోతే పచ్చడి లేదు పచ్చడి వేస్తలేదు అంటాడు. ఇంకా బావ గురించి అయినా నాకు క్యారేజీలో పచ్చడి, నాకైతే పచ్చడి అంటే చాలా ఇష్టం, బావ మాట ఎలాగున్నా కానీ. ఇంకేం చేస్తాం, అప్పుడే తినకూడదు కదా అని ఇంకా కొద్ది రోజులు ఓపిక పడితే ఇంకా తర్వాత అయితే తినొచ్చులే, నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ సరే అయ్యాయి కానీ ఇంకా పచ్చడి జోలికి అయితే వెళ్ళలేదు. బావకైతే పచ్చడితో పెట్టాను అనమాట.
ఉప్పు అయితే చూస్తున్నాడు, ఉప్పు సరిపోయిందా లేదా అనేది. ఉప్పు చాలకపోతే ఇంక మళ్ళీ దాంట్లో సాల్ట్ కలపాలన్నమాట. ఇంకా సాల్ట్ కలిపేసి పెట్టుకుంటే పచ్చడి అయితే ఇంకా సరిపడగా వేసుకోవాలి. ఇంకా సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఇంకా సరిపడగా సాల్ట్ వేసేసి పెట్టుకున్నామంటే పచ్చడి అయితే పోదనమాట. పచ్చడిలో ముందు మెయిన్ మనకి నూనెని ఉప్పు సరిపడగా ఉండాలి, లేదంటే పచ్చడి నురగ కింద వచ్చేసి పాడైపోతుంది అనమాట. అందుకని ఉప్పు సరిపోయిందా లేదనేది అయితే మనం కరెక్ట్గా చూసుకొని వేసుకుంటే ఉప్పు సరిపోయింది అనుకో ఇంకా పెట్టేసుకోవడమే, జాడీలోని డబ్బాల్లో పెట్టేసుకోవడమేనమాట. ఇంక ఈ పచ్చడి అయితే ఇంకా డబ్బాల్లోకి ఎత్తేస్తున్నాము. ఇది వచ్చేసి మాగా పచ్చడి అనమాట. మొన్న కలిపాను కదా, ఇంకా మూడో రోజు కలుపుతాను అన్నాను కదా, ఇంకా అదైతే ఇక ఇవాళ మూడో రోజు మళ్ళీ కలిపిస్తున్నాను. ఎందుకంటే బెల్లం అది వేసాం కదా, కలవదు. మళ్ళీ ఇంకోసారి కలిపించుకుంటే ఇంక మళ్ళీ దాన్ని వంక చూడవసరం లేదనమాట. డబ్బాలో పెట్టేసుకుంటే ఇంక మళ్ళీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకోవచ్చు కదా అని ఇంక ఈ పచ్చడి కూడా మూడో రోజునైతే నేను మళ్ళీ ఒకసారి కలిపించుకుంటున్నాను, ఉప్పు అది చూడాలి కదా అని. ఇంక ఈ సంవత్సరంలో అయితే మా పచ్చళ్ళ పని అయిపోయింది. వీడియోలో నచ్చితే లైక్ చేయండి.